Preview, preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
అల్లు అర్జున్ అరెస్టులో చంద్రబాబు నాయుడు పాత్ర ఉంది అన్న వైసీపీ పార్టీ లక్ష్మీ పార్వతి పుష్కరాల ఘటనలో ఎందుకు చర్యలు లేవు? విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియంలో స్వర్ణాంధ్ర విజన్ ఆవిష్కరణ కార్యక్రమంలో C M Chandrababu, deputy C M Pawan Kalyan. రైతులకు పెట్టుబడి సాయం, ధాన్యానికి మద్దతు వైఎస్ఆర్ పార్టీ భారీ ర్యాలీ.
మద్దతు ధర కోరుతూ.
ప్రకాశం జిల్లాలో నేటి సంఘాల ఎన్నికల్లో ఏకపక్ష దాడి. ఎంఆర్వో కార్యాలయం ముందు అభ్యర్థుల నిరసన. ఎన్ఓసీ ఇవ్వాలని డిమాండ్. చిన్ని కృష్ణ గంగోత్రి సినిమాలో అల్లు అర్జున్ ప్రభావాన్ని గుర్తిస్తూ కీలక వ్యాఖ్యలు. రైతుల కోసం వచ్చిన వైసీపీ అధ్యక్షులు దేవినేని అవినాష్ను అరెస్ట్. వైసీపీ పార్టీ కార్యదర్శి లక్ష్మీ పార్వతి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆమె వివరణలో పుష్కరాల ఘటనలో ఎందుకు చర్యలు లేవు? అల్లు అర్జున్ అరెస్టులో చంద్రబాబు నాయుడు హస్తం ఉందని ఆరోపించారు. పుష్కరాలు మరియు కందుకూరు జరిగిన ఘోర తొక్కిసలాట ఘటనను గుర్తు చేస్తూ ఆ ఘటనల్లో అనేక మంది ప్రాణాలు కోల్పోయారని తెలిపారు. అయితే ఆ సమయంలో చంద్రబాబు నాయుడును ఎందుకు అరెస్ట్ చేయలేదు అని లక్ష్మీ పార్వతి ప్రశ్నించారు.
అందులో పాపం తొక్కిసలాట జరిగినట్టు తన కోసం జనం విపరీతంగా వచ్చినట్టు చేయటం కోసం, మీడియా కోసం అక్కడ అట్లాగే చేసి తొమ్మిది మందిని చంపాడు. చీరల పంపిణీలో ముగ్గురు ఆడవాళ్ళు ప్రాణాలు కోల్పోయారు. ఈయన ఎన్నిసార్లు జైల్లో పెట్టాలో చెప్పండి. అభిమానంతో వాళ్ళు విరగబడి ఆ రోజు అది అబ్బాయి అన్న కావాలని చేస్తారా? తన సినిమా చూసుకోవాలని ఎలా ఉందో ప్రజాస్పందన తెలుసుకోవడానికి ఆయన వెళ్ళాడు. అది గవర్నమెంట్ తప్పు. ఆయన వస్తున్నప్పుడు లేకపోతే హాలు వాళ్ళు, సినిమా హాలు వాళ్ళు సరైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేసుకోవాలి. పోలీసులను పిలిచి పూర్తి కట్టుదిట్టం చేసి ప్రజలు ఒక రెడ్డి కట్టి దూరంగా పెడితే అయిపోయేది. వాళ్ళు అవేమీ చేయలేదు కదా, అది తప్పు. అల్లు అర్జున్ది ఎలా అవుతుందండి? మరి ఇంతమందిని చంపినటువంటి చంద్రబాబు నాయుడు ఏమో శుభ్రంగా ఉన్నాడు. ఏ తెలియక జరిగిన దాని మీదేమో ఆ అబ్బాయిని అరెస్ట్ చేస్తారా? ఎంత దుర్మార్గం. ఇట్లాగే ఉంటాయి. చంద్రబాబు అక్కడ ఆయన శిష్యుడు ఇద్దరే కదా, మరి ఇద్దరు రెండు రాక్షస పాలనే చేస్తూ ఉన్నారు ఆ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో కూడా. అందువలన ఏదైనా దేనికైనా ఒక అంతిమం అనేది ఒకటి ఉంటుంది. తప్పనిసరిగా రైతులకు అన్యాయం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం తొందరలోనే దాన్ని.
విజయవాడలోని ఇందిరాగాంధీ స్టేడియంలో స్వర్ణాంధ్ర విజన్ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు.
కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రైతుల సమస్యపై భారీ ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రైతులకు ఏడాదికి ఇరవై వేలు పెట్టుబడి సాయం, ధాన్యానికి మద్దతు ధర, తడిసిన ధాన్యం కొనుగోలు, ఉచిత పంటల బీమా పునరుద్ధరణ వంటి డిమాండ్లతో కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ర్యాలీలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు రైతులు పాల్గొన్నారు.
ఈ రెడ్ బుక్ రాజ్యాంగానికి భయపడే ప్రసక్తే లేదు. అందరూ ధైర్యంగా ఉండాలి. ఈ రోజు తెలిసింది కూటమి ప్రభుత్వానికి. ఈ రోజు ఒక్క రైతుల కోసం ఎలాగా ముందుకొచ్చారో మరి ఈ రోజు ప్రతి కార్యకర్త కరడు కట్టి ఈ రోజు రావడం చూశారు. ఇదే ఆరంభం వైఎస్ఆర్సీపీ అంటే ఏంటో అనేది ఈ రోజు అంతా ఈ రోజు నుంచి స్టార్ట్ కాబోతుంది. కాబట్టి మరి నిట్టేట ముంచిన మన రైతు మరి మా పత్తికొండ నియోజకవర్గం చూస్తే ఈ రోజు ఒక్క అర్ధ రూపాయితో పోతుంది కిలో టమాటా. ఈ రోజు గతంలో మరి ఆనాడు జగనన్న ప్రభుత్వంలో మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో టమాటా ఆ రోజు అన్న ఇట్లా అయిపోయింది పరిస్థితి అంటే రైతులకు అండగా ఆ రోజు ప్రభుత్వము కొనుగోలు చేసే విధంగా ఆనాడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసింది. ఈరోజు కూటమి ప్రభుత్వం అంతమందిగా కూడా ఈరోజు అర్ధ రూపాయి కిలో టమోటా రైతు రోడ్డున పడేసే పరిస్థితి వస్తే మరి ఈ రోజు ఎవ్వరు కూడా మాట్లాడని పరిస్థితి కూటమి వాళ్ళంతా కూడా ఈరోజు నిండా మరి రైతన్నలకు ఇన్సూరెన్స్ అయితేనేమి, ఉచిత పంటల బీమా ఇవన్నీ కూడా తుంగలో పడేసిన కూటమి ప్రభుత్వం. మరి అందరూ గమనిస్తున్నారు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు మరి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఎలాగ ఉండిందో రైతులకు జగనన్న మరి ధరల స్వీకరణ అయితేనేమి, ఇన్సూరెన్స్ అయితేనేమి, ఉచిత పంటల బీమా అయితేనేమి ప్రతి ఒక్కటికి కూడా ఆదుకున్న అన్న మన జగనన్న. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని చెప్తున్నాం, మేమంతా కూడా రైతన్నలకు ఆనాడు ఆనాడు మరి అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేలు ఇస్తామని తప్పుడు హామీలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఈరోజు రైతన్నలకు ఖచ్చితంగా చేసి తీరాలి. చేసే వరకు ధరల స్థిరీకరణ, రైతులకు న్యాయం జరిగే జరిగే వరకు కూడా మేము ఇలాగే పోరాటం చేస్తామని చెప్పేసి ధైర్యంగా ప్రతి కార్యకర్త ధైర్యంగా ఉండాలి చెప్పేసి అందరికీ మేము అండగా ఉంటామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ ఈరోజు ఇంత విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఎప్పటికీ కూడా ప్రతి కార్యకర్తకి కూడా ధైర్యంగా ఉండి మేమంతా కూడా అండగా ఉంటామని చెప్పేసి మనందరికీ మన అన్న మన జగనన్న కూడా అండగా ఉంటారని తెలియజేస్తూ మరి సెలవు తీసుకుంటున్నాం. ఇంత మరి ఇంత దిగ్విజయం చేసిన ప్రతి నియోజకవర్గం నుంచి వచ్చిన కార్యకర్తలు ప్రతి ఒక్కరికి, నాయకులకు అందరికీ మరొక్కసారి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రకాశం జిల్లాలో వివిధ సంఘాల ఎన్నికల ముందు ఏకపక్షంగా ఏర్పాట్లు జరుగుతున్నట్లు స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్ఓసీ చేసేందుకు అధ్యక్షులు ఎంఆర్ఓ కార్యాలయాల ముందు నిరసన చేస్తున్నారు.
దరఖాస్తు.
అధికారులు అలసత్వం చూపుతున్నారని ఆరోపిస్తున్నారు. టీడీపీ అభ్యర్థులకు మాత్రమే ఎన్ఓసీ ఇవ్వడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ పరిస్థితి పారదర్శకమైన ఎన్నికలకు అడ్డంకిగా మారిందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
అక్కడికి వెళ్ళాక ఆయన కోప్పడి ఇక్కడ పంపించాడు, ఇక్కడ తీసుకోమని మేడం మేడంకి ఇమ్మని చెప్పాడు. అందువలన ఈ ఎలక్షన్ గురించి ఒకసారి చర్య తీసుకొని రేపు మేము పోటీలో నిలబడేటట్టుగా చూడాల్సిందిగా కోరుతున్నాము. లేదు పోటీ లేదంటే ఎలక్షన్ రద్దు చేయవలసిందిగా కోరుతున్నాము.
గంగోత్రి సినిమా రచయిత చిన్ని కృష్ణ అల్లు అర్జున్పై చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం వార్తల్లో చర్చకు కారణమయ్యాయి. అల్లు అర్జున్కు మరక అంటించాలని చూస్తే ఏ నాయకుడు లేదా ప్రభుత్వం అయినా సర్వనాశనం అయిపోతారు అని ఆయన చెప్పారు. ఈ వ్యాఖ్యలు అల్లు అర్జున్ పట్ల ఉన్న అభిమానాన్ని మరియు అతని ప్రభావాన్ని చూపుతాయి. వారు అల్లు అర్జున్పై దురుద్దేశంతో మాట్లాడే వారికి తీవ్ర పరిణామాలు ఎదురవుతాయని హెచ్చరించారు.
ఇప్పుడు మళ్ళీ వస్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, అల్లు అర్జున్ గారంటే నాకు ప్రాణం, పంచ ప్రాణాలు. గంగోత్రి అనే గంగా నదిలో స్నానం చేసి హీరో చేసిన వ్యక్తికి మరకలు అంటించడానికి ప్రయత్నం చేసినటువంటి ఏ వ్యక్తి అయినా, ఏ నాయకుడైనా, ఏ ప్రభుత్వం అయినా సర్వనాశనం అయిపోద్ది, గుర్తుపెట్టుకోండి. అతను అల్లు అర్జున్ అనే ప్రపంచానికి ఒక కొత్త నిర్వచనం చెప్పినటువంటి నా హీరో.
నింద వేయటము, అరెస్టు చేయటము అనేది అమానుషం, నీచం, నికృష్టం. ఎందుకంటే అల్లు అర్జున్ గారు వెనకాల అల్లు అర్జున్.
విజయవాడలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వడానికి వెళ్లిన ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షుడు దేవినేని అవినాష్ను నడిరోడ్డుపై పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసులు తీసుకున్న చర్యలను తప్పుబట్టి అవినాష్ ప్రజాస్వామ్యంలో ఇలాంటి చర్యలు తగవని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులకు అండగా నిలవడం తప్పా అంటూ పోలీసులను ప్రశ్నించారు. వైసీపీ నేతను అరెస్ట్ చేశారు. పోలీసులు ఎక్కడికి తీసుకుపోతున్నారో చెప్పకుండా వ్యవహరించారనే ఆరోపణలు కూడా చేశారు. నిరసన వ్యక్తం చేశారు.